సమస్యలు వచ్చాయి కానీ నాకు దృఢ సంకల్పం ఉంది ఎట్టే పరిస్థితిలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఎన్ని కష్టాలున్నా సూపర్ సిక్స్ అమలు చేస్తున్నామని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అదే కాదు ఇచ్చినటు అన్ని కూడా అమలు చేస్తున్నాం మీలో ఒక ఆలోచన రావాలి ఇచ్చినప్పుడు మీరు అనుకుంటారు ఆటోమేటిక్ గా వస్తాయని ఏది ఆటోమేటిక్ గా వస్తే అందరూ ఇవ్వగలుగుతారు నేను అడుగుతున్న ఐదు సంవత్సరాలు పెన్షన్లు ఇచ్చారు మూడు వేలుంటే ఒక్కొక్క సంవత్సరం ముక్కుతూ మూలుగుతూ రెండు వందల యాభై పెంచి ఐదేళ్లలో మూడు వేలు చేశారు నేను ఒక మాట చెప్పాను మీ అందరికీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తా జూన్ లో ఫలితాలు వచ్చాయి ఏప్రిల్ నుంచే ఇస్తానని పెంచిన పెంచ ఏప్రిల్ నుంచే ఇచ్చానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మామూలు కాదు నాలుగు వేలు దివ్యాంగులకి ఆరు ఉంటే మూడు వేలు పెంచాను మూడు వేల నుంచి ఆరు వేలు పెంచాను అంటే పన్నెండు రెట్లు పెంచాను భగవంతుడు వాళ్ళ పట్ల చిన్న చూపు చూశాడు మానవత్వంతో వాళ్ళు ఆదుకోవాలని నేను ముందుకు పోయాం దీనివల్ల మీరు చూస్తే ఈరోజు ముప్పై రెండు వేల నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుంది మన తర్వాత పక్కనుండే తెలంగాణ ఎనిమిది వేల కోట్లు కడవోళ్ళ ఐదు నాలుగు వేల కోట్లు అది ఎక్కడ నేను ఇచ్చేది ఎక్కడ ఈ అరవై నాలుగు లక్షల మందికి పింఛన్ ఇస్తున్నా మీరంతా గుర్తు పెట్టుకుంటారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా నాలుగు వేలు ఆరు వేలు కిడ్నీ పేషెంట్లుంటే డయాలసిస్ చేసుకుంటే పదివేలు బెడ్కి పరిమితం అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పరిచయం వాళ్ళకి సేవ చేయాల్సి వస్తే పదైదు వేలు జీతంతో సమానంగా మీకు ఇస్తున్నానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను డబ్బులు లెక్క పెట్టుకోవాలా మానవత్వంతో చూస్తున్నా ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇంకో పక్కన ఎవరైనా భర్త చనిపోతే వితంతువుకు పెన్షన్ ఇవ్వకుండా ఎగ్గొట్టారు నేను ఒకటే చెప్పాను పాతవన్నీ క్లియర్ చేశా మొన్నే లక్ష పదివేల పింఛన్లు నెలకు నలభై నాలుగు వేల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు సంవత్సరానికి ఐదు వందల ఇరవై కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు నా పేదవాడి ముఖంలో ఆనందాన్ని చూడాలని ఆ పింఛన్లు ఇచ్చాను ఇంత మునుపు ఒక నెల తీసుకోకపోతే రెండో నెల ఎగ్గొట్టేవాళ్ళు రెండు నెలలు తీసుకోకపోతే వచ్చేదే కాదు ఇప్పుడు మూడు నెలలు ఎక్కడైనా ఉండండి ఆ రోజు వాలంటీర్ వస్తేనే మీకు పింఛను ఇప్పుడు నువ్వు బంధువుల ఇంటికి పోయినా నేను ఇస్తా అక్కడే ఇస్తా నరేగా పనులు చేసినా ఇస్తా హాస్పిటల్ ఉన్నా ఇస్తా మీరు ఎక్కడ ఉన్నా అక్కడ ఎదుక్కుంటూ వచ్చి మీ పింఛన నెలకు మొదల తారీఖునిచ్చే బాధిత నాది ఏం తమ్ముళ్ళు ఆనందమా అయితే ఇంత చేసిన ప్రభుత్వాలను మర్చిపోతారా మీరు తప్పుడు ప్రచారం నమ్ముతారా మీరు అడుగుతున్నా మొన్నే తల్లికి వందనం అప్పుడు చెప్పారు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పారా లేదా అప్పుడు ఇచ్చారా అప్పుడు ఒకరికే ఇచ్చారా లేదా నేను చెప్పా ఎంత మంది పిల్లలుంటే అంత మంది పిల్లలకి ఇస్తామని ఒక్కొక్క కుటుంబంలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది పిల్లలున్నా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డిఏ వచ్చాయా లేదా ఇచ్చావా లేదా ఆనందం అవునా కాదా వ్యత్యాసం ఉందా లేదా ఇంకొక పక్క దీపం రెండు దీపం నేనే పెట్టా మీకు ఎప్పుడో ఇచ్చా అన్నను మర్చిపోయారు దీపం పెట్టిన అన్నను మర్చిపోయారు అప్పుడప్పుడు మర్చిపోతారు కొత్త పిచ్చిగాళ్ళు వస్తే ఏదో మాయ మాటలు చెప్తే ఓసారి ఏమరపాటు వస్తుంది ఆశపడతారు ఉన్న నాలుక్కి మందే కొండ నాలు మందేసి ఉన్న నాలుగు పోయినట్టు మీరు చేసిన పనికి మీ భవిష్యత్తే అంధకారం అయ్యే పరిస్థితి వచ్చింది అందుకే ఈరోజు మూడు సిలిండర్లు రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు మా ఆడబిడ్డ వంట సుజావుగా చేయాలని ఈరోజు వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చానంటే అది మా పట్టుదల మీద ఉండే ప్రేమ ఇంకో పక్క ఈరోజే ఇంకొక పెద్ద కార్యక్రమం ఎవరైతే అన్నదాన